అడ్డంగా పెట్టేశారు. అన్న అనుకున్నా ఒకసారి అనుకున్నాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి janasena party, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం.
తారీఖు వస్తుందా? సంతోషంగా ఉన్నావా?
ఓకే
పెట్టుకోవడానికి తేలిగ్గా ఉంటుంది. ఆనందమేనా?
ఎమ్మెల్యే గారు మన సందులోకి వచ్చి ఆయన చేతుల మీదుగా ఇవ్వాలని
బాగు చేస్తారు తెలిసిందా? అన్ని మిగతా రేట్లు అన్ని తగ్గుతాయి, ప్రభుత్వం ఏదన్నదో అవన్నీ జరుగుతాయి, అది తెలిసిందా?
చెప్పుకుంటూ పోతాను అంతే.
ఓకే, ఇద్దు ఇద్దు వాళ్ళకి ఇద్దు, పుచ్చుకోండి పుచ్చుకోండి. చూద్దాం, కంగారు పడుతుంది, అందరం అందరం బాగున్నా చేద్దాం.
ఇలా తయారేంటి అన్న బాబు నువ్వు?
ఓకే, మీకు ఇవ్వాలా?
అభిమానంతో రోడ్డు మీదకి కాఫీ.
ప్రజలు కూడా సందడిగా ఉంటారు. ఏమ్మా?
బాబు గారు బాబు గారు
రండి అన్న. ఒరే నువ్వు వెనక్కి రారా బాబు, ప్రొఫెషనల్.
రైట్, అందరూ వద్దు పైకి.
అన్న మెట్లే వెళ్ళిపోనా అన్న.
అది చూడండి.
బయటికి బాగుంది. వెనక్కి బాగా రైట్.
నీకు ఎంత కావాలో తీసుకో.
అప్పుడప్పుడు కాదే, నేను రోజు గుడ్ మార్నింగే కదా. పొద్దున్న ఏడింటి కాడ నుంచి నేను ప్రజల్లోనే ఉన్నా, ప్రజల కోసం ఉన్నా. మొన్న అమ్మాయికి ఎవరో ఇంట్లో బాగోలేదంటే సీఎం గారి దగ్గరికి వెళ్ళా, నాలుగున్నర నాలుగున్నర గంటలు వెయిట్ చేశా. కనపడిన కొన్ని చేస్తాం. మీకు ఓట్లు అడగటానికి వచ్చినప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఆ రోజున ఏమన్నానో మాట ఎప్పుడు అందుబాటులో ఉంటానో అదే విధంగా ఉంటాం. ఉంటున్నామా? అది మీ మీకు కనిపించినా కనిపించినా
నీకు పెన్షన్ ఏజ్ రాలేదా?
ఉందా?
ఇంకా కుర్రోడివే.
ఇస్తారు.
ఆగు రమేష్ ఒకసారి తల్లి ఒకసారి ఉండమ్మా.
ఒక్క నిమిషం. వచ్చే తొమ్మిదింటిలోపు మీ అందరికి ఇచ్చేసి వెళ్తారు. ఓకే అమ్మా,
అమ్మా ఇంకోటి అంటే ఉండి
అయిపోయినాయా? ఓకే,
ఇస్తారులే ఉండమ్మా.
కాగితం చూపించుకో, డబ్బు చూపించు.
అలాంటి వచ్చేస్తున్నాడు రాజన్న.
బాగున్నారా? మీరు చేసుకుంటానంటే ఇప్పుడు కాగితాలు పెడుతున్నాం కొన్ని గుళ్ళకి, వాళ్ళు చేయలేకపోతున్నారని. మీకు కూడా వద్దని గుడి పేరు కనుక్కో, అన్నీ ఓ లిస్ట్ మీద పెట్టేస్తాను. ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, మోడీ గారు ఒకటో తారీఖే ఇంటి వద్ద పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి రెండో నెల కూడా అందరికీ ఇంటి వద్ద వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజా నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పారు. ఎందుకనంటే ఎలక్షన్ ముందు ఏదైతే ప్రజల్లోకి తిరిగి ఒక మాట ఇచ్చామో ఆ హామీ నిలబెట్టుకుంటున్నాం అనేది ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నారు. ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. తప్పనిసరిగా కూటమి ఏదైతే అన్నదో అదే విధంగా ఇస్తున్నందుకు వాళ్ళు ఆనందపడుతున్నారు. అలాగే నిదానంగా ఒక్కొక్కటిగా హామీలన్నీ కూడా నెరవేరుస్తారన్న నమ్మకం వాళ్ళలో ఉంది. తప్పనిసరిగా ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే ఏదైతే గ్యాస్ బండ్లు మూడు ఇవ్వడం జరుగుతుంది అనేది అవన్నీ కూడా ఆన్లైన్లో ఆగస్టు పదిహేను తర్వాత అన్నీ కూడా జరుగుతాయి. ఒక్కో దానికి ఒక్కొక్క ఆన్లైన్ సిస్టమ్ పెట్టారు, దాన్ని అందరికీ కూడా వివరించడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఏ విధంగా బయటకు వచ్చి తిరుగుతున్నారు అనేది, ఎందుకంటే అభివృద్ధి విషయంలో పూర్తిగా కుంటుపడిపోయింది. దాన్ని ఒక్కొక్కటిగా లైన్ చేసుకుంటూ అహర్నిశలు చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆయన నేను కలవటం జరిగింది. ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర దాకా, అంటే మేము వచ్చిన తర్వాత సుమారు యాభై మంది ఉన్నారు, నేను వచ్చేసరికి ఎనిమిదిన్నర అయితే సుమారు పదకొండింటి వరకు కూడా ఆయన ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసమే పాటుపడుతున్నారు. ఆయన ఈ వయసులో కూడా ప్రజా సంక్షేమం కోసం ఏదో విధంగా అయితే తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ పాటుపడుతున్నాయి, మనమందరం కూడా వాళ్ళకి సహకరించవలసిన బాధ్యత మనం ఉంది. రానున్న రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అంతటా కూడా భరోసాగా చంద్రబాబు నాయుడు గారి మీద వదిలి మనం అందరం కూడా స్వేచ్ఛగా బతకచ్చని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఏదైతే ఎలక్షన్స్ ముందు వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలు నెరవేర్చుకుంటూ మరి ఈ రోజున క్రిందటి నెల మూడు వేలు అట్లాగే నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చింది. అట్లాగే రెండో నెల కూడా నాలుగు వేల రూపాయలు ఒకటో తారీఖు ఉదయం ఐదున్నర కాడ నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపల పంపిణీ చేయమని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజున ఏలూరు శాసనసభ్యులు వారు మరి BadetiChanti గారు ఉదయం ఐదున్నరకి అన్ని డివిజన్లో పర్యటన చేస్తూ మరి పెన్షన్లు సంక్రమ సక్రమంగా అందుతున్నాయా లేదా అని చెప్పేసి ఆయన పర్యవేక్షిస్తూ అందరికీ కూడా వికలాంగులు కానివ్వండి, అట్లాగే వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, అందరికీ కూడా వారి చేతుల మీదుగా పెన్షన్లు ఇస్తూ మరి స్థానికంగా డివిజన్లో ఉన్నటువంటి క్యాడర్ని అట్లాగే నాయకత్వాన్ని కలుపుకొని మరి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మరి అనునిత్యం కూడా ఏలూరు శాసనసభ్యులు వారు చంటి గారు మరి ముఖ్యమంత్రి మరి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అట్లాగే ప్రజల వద్దకే ఉండాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దాన్ని తూచా తప్పకుండా మరి ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు సుమారు పదహారు నుంచి పద్దెనిమిది గంటలు ప్రజలకి అనుకూలంగా అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ మరి అభివృద్ధే కాకుండా ప్రజలకు వచ్చేటువంటి ప్రతి సమస్యను కూడా కళ్ళారా చూస్తూ తెలుసుకొని మరి ప్రభుత్వం ద్వారా కానివ్వండి, ఆయన సొంత ఖర్చుల ద్వారా కానివ్వండి, ఏలూరు కార్పొరేషన్ ద్వారా కానివ్వండి, ఆయన అందరి అవసరాలు తీరుస్తున్నారు, అందుబాటులో ఉంటున్నారు. మరి అట్లాగే ఈ పెన్షన్ల విషయానికి వస్తే ఏలూరులో ఉన్నటువంటి ముప్పై వేల పెన్షన్లు కూడా మరి గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు మరి కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రతి సిబ్బందిని కూడా అలర్ట్ చేసి మనకి ఏలూరు సచివాలయంలో ఉన్నటువంటి ఆరు వందల మంది సెక్రటరీస్ని అట్లాగే నోడల్ ఆఫీసర్లని నలభై ఏడు మందిని వేసి ఉదయం ఐదున్నర కాడి నుంచి సాయంత్రం నాలుగున్నర లోపల అందరికీ పెన్షన్లు అందజేయాలని చెప్పేసి ప్రతిరోజు కూడా జూన్ జూమ్ కాన్ఫరెన్సు అట్లాగే మీటింగ్లు పెట్టి ఇవాళ పంపిణీ కార్యక్రమం సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏలూరు నగరపాలక సంస్థ జరుపుతున్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే, ఉంటా మనం ఉంటాం.